హాయ్ అండి, ఈ వీడియోలో అయితే చాలా ఉపయోగపడే టిప్స్ అయితే చూపిస్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి టిప్ కూడా మీకు అయితే బాగా యూజ్ అవుతుందండి. మనం మినప్పిండి అనేది ఎక్కువగా రుబ్బుకుంటూ ఉంటాం కదండి. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఒక్కొక్కసారి అంటే పులప వచ్చేస్తూ ఉంటుందండి. అలా పులప రాకుండా ఉండాలంటే తమలపాకులు ఉంటాయి కదండి, ఇలా ఒక తమలపాకు కనుక ఇలా పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుని మూత కానీ పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా పులప అనేది రాదండి. టేస్ట్ కూడా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుందండి, అప్పటికప్పుడే రుబ్బిన పిండిలాగా. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి మనం టమాటాలు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. టమాటాలు అనేవి ఎక్కువ తెచ్చుకున్నప్పుడు కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కుళ్ళిపోకుండా ఉండాలంటే ఇలా మంచి నూనె తీసుకుని ఇలా మంచి నూనె కనుక రాసామంటే టమాటాలు అనేవి పోవండి, ఇప్పుడు కూడా ఫ్రెష్గానే ఉంటాయి. ఇలా బయట వదిలేసినా సరే పాడవకోకుండా ఉంటాయండి టమాటాలు. ఇంకా టిప్పు త్రీ వచ్చేసి పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి ఒక్కొక్కసారి అయితే మనం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అయితే కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం ఇలా పాడైపోకుండా ఉండాలంటే పచ్చిమిరపకాయల కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్లో కనుక మనం ఇలా పెట్టుకుని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నామంటే పచ్చిమిరపకాయలు అయితే పాడవకోకుండా ఉంటాయండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మనం ఇలా స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటాయండి పచ్చిమిరపకాయలు. ఇంకా నాలుగో టిప్ వచ్చేసి ఈ వేస వేసవకాలం వచ్చేస్తుంది కాబట్టి మనం పెరుగు తోడంటి పెట్టుకున్నామంటే పెరుగు అనేది తెల్లవారికైతే పులిసిపోతుందండి. అలా పులవకోకుండా ఉండాలంటే మనం ఇలా పెరుగు అనేది తోడుకునేటప్పుడే మనం దాంట్లో తోడేసుకున్న తర్వాత ఇలా ఒక ఎండుమిరపకాయని కనుక మనం పెరుగులో కనుక పెట్టుకుంటే మనకి పెరుగు అనేది పుల్లగా అవదండి. ఇంకా ఐదో టిప్ వచ్చేసి మనకి మినప్పప్పు అనేది నానడానికి అయితే ఒక్కొక్కసారి చాలా టైం పడుతుందండి. మనకి అర్జెంటుగా కావాలంటే నానదు కదండి. అలాంటిదప్పుడు ఇలా నానబోసుకుని అందులో కనుక ఇలా చాక్ అనేది మనం పెట్టుకున్నామంటే పప్పు అనేది త్వరగా నానిపోతుందండి. రెండు గంటలుగా ఒక గంటలోనే మనకి పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇంకా తొందరగా మనకైతే నానుతుందండి. ఇంకా టిప్ ఆరైతే ఇలా మనకి ఫ్రిడ్జ్లో అయితే ఇలా ఐస్ అయితే ఎక్కువ కట్టేస్తుందండి. మనకైతే ఎప్పుడైనా సడన్గా అయితే అది మనకి డీప్ ఫ్రిడ్జ్ అవసరం వచ్చినప్పుడు అయితే ఇది ఐస్ అనేది బటన్ నొక్కినా తొందరగా అయితే క్లీన్ అవ్వదండి. అలాంటప్పుడు మనం కొద్దిగా సాల్ట్ కనుక ఇలా ఐస్ ఎక్కువ కట్టిన కాడ కనుక వేసామంటే మనకి ఐస్ అనేది తొందరగా కరిగిపోతుందండి. చాలా బాగా క్లీన్ అయిపోతుంది డీప్ ఫ్రిడ్జ్ అనేది. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదా, ఒక గంటలో అయితే మనకైతే అయిపోతుందండి.
ఇంకా టిప్ అయితే ఆరు వచ్చేసి మనకైతే కత్తెరలు అయితే వాడుతూ ఉంటాం కదండి ఇంట్లో. అవి అయితే ఒకసారి అయితే పొదును ఉండదండి. అలాంటిటప్పుడు అయితే మనం సాన పట్టించుకుంటా బయటకు వెళ్ళకోకుండా ఇంట్లోనే ఇలాగా అయిపోయిన ట్యాబ్లెట్స్ కవర్లు ఉంటాయి కదండి, అట్లా కనుక మనం ఇలా కట్ చేసుకున్నామంటే కత్తెర అనేది చాలా పొదునుగా అవుతుందండి. వీడియోలో చూపించినట్టు మనకి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా అయితే యూజ్ అవుతాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.